బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. అది దొరికినప్పుడు సంతోషముతో దానిని భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచిరి, మీరు నాతో కూడా సంతోషించండి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఏమి పోగొట్టుకొని పోయింది అని అంటే 100 గొర్రెల్లో ఒక్క గొర్రె పోగొట్టుకొని పోయిందంట. పోగొట్టుకుపోయినటువంటి గొర్రెను, పోగొట్టుకుపోయినటువంటి నాణ్యమును, పోగొట్టుకొని పోయినటువంటి కుమారుణ్ణి దేవుడు వెతుకుతూ ఉన్నాడంట. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు ఎలాగ పోగొట్టుకొని పోతూ ఉన్నారంటే, వాళ్ళ దగ్గర గొర్రె పోయినట్టుగా, లేక వెండి నాణ్యం పోయినట్టుగా, తప్పిపోయిన చిన్న కుమారుడు తప్పిపోయినట్టుగా మన జీవితాల్లో ఇలాంటి సందర్భాలే ఉండవు ప్రియులారా. కానీ జరిగేటువంటి కార్యం ఏంటంటే, దైవ చిత్తానుసారముగా మనం జీవించకుండా తప్పిపోతూ ఉన్నాం. కుటుంబంలో నుండి, సంఘంలో నుండి, సమాజంలో నుండి, దేవుని చేతిలో నుండి, వాక్యంలో నుండి, ఆయన సన్నిధిలో నుండి మనం తప్పిపోయి పోగొట్టుకొని పోతూ ఉన్నాం. ఎందుకంటే ఇహలోక సంబంధమైనటువంటి కార్యాల చేత మనం తప్పిపోతూ ఉన్నాం. అందుకని తప్పిపోయినటువంటి ప్రతి కుటుంబ సభ్యుణ్ణి దేవుడు పిలుచుకొని వస్తున్నంట. గొర్రెని ఎలాగో పిలుచుకొని వచ్చాడో, నాణ్యం ఎలాగో ఆమెకు దొరికేటట్టు చేశాడో, తప్పిపోయిన కుమారుడు తర్వాత ఇల్లు చేరేటట్టు దేవుడు ఎట్లు కార్యం జరిగించాడో, అలాగున మన ఆత్మీయ జీవితాలను ఏ ఏ ప్లేస్లో, ఏ ఏ సందర్భంలో, ఏ విషయంలో మనం తప్పిపోయి లోకం వెంట పరిగెత్తుతూ ఉన్నామో వాటన్నిటి విషయంలో మనం సరిచేయబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం పెద్దలు పెద్దలుగానే ఉండాలి ప్రియులారా. కొంతమంది పిల్లలు పొరపాట్లు చేసినా, బుద్ధిహీనమైన పనులు చేసినా, బుద్ధిహీనంగా మాట్లాడినా, బుద్ధిహీనంగా ప్రవర్తించి నష్టం చేసి ఎన్ని చేసినా సారీ చెప్పే అలవాటు చాలామందికి ఉండదు ప్రియులారా. అయితే దేవుని బిడ్డలు తక్షణమే సారీ చెప్పేవారుగా ఉండాలి. అప్పుడే తల్లిదండ్రులకు కూడా పిల్లల మీద ప్రేమ కలుగుతుంది, పిల్లలకు కూడా జ్ఞానోదయం కలుగుతుంది. నిజమే, నా తప్పే, నేను తప్పు చేశాను అని గ్రహింపు, జ్ఞానం వస్తుంది. అది దేవుని బిడ్డల యొక్క లక్షణం. పొరపాటు జరగగానే వెంటనే ఏం చెప్పాలి చెప్పండి? సారీ చెప్పాలి. అది దేవుని బిడ్డల యొక్క లక్షణం.
ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో తల్లిదండ్రులైనటువంటి వారు పిల్లల్ని ఇబ్బంది పెట్టేవారుగా, కష్టపెట్టేవారుగా, కొట్టేవారుగా, తిట్టేవారుగా ఉండకూడదు. బుద్ధి చెప్పమన్నాడు దేవుడు. ఎంతవరకు? కొంతవరకే. కానీ పిల్లలు ఇంట్లో నుండి పారిపోయేంత పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. కొన్నిసార్లు మనం ఏం చేయకపోయినా కూడా మన పిల్లలు మన దగ్గర నుండి పారిపోతూ ఉంటారు. ఎందుకంటే వారి దుష్ట అలవాట్లకి ఇక్కడ ఇరుకు గనక వారు పారిపోతూ ఉంటారు. అది మనకు సంబంధం లేదు ప్రియులారా. తప్పిపోయిన కుమారుడు కూడా పారిపోయాడు. తండ్రికి ఏమైనా సంబంధం ఉందా? ఏం లేదు కదా. మరలా వాడే బుద్ధి వచ్చి ఇల్లు చేరేటట్టు దేవుడు కార్యం చేశాడు. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో, కుటుంబాల్లో ఎవరు తప్పిపోయినా కూడా దేవుడు వారిని వెతుకుతూ ఉన్నానని దేవుడు తెలియజేశాడు. తప్పిపోయినటువంటి గొర్రెను ఎలాగున తండ్రి వెతకడానికి వెళ్ళాడో, తప్పిపోయినటువంటి నాణ్యం కోసం, పోగొట్టుకుపోయినటువంటి దానికోసం ఆ స్త్రీ ఎలాగున వెతికిందో, తప్పిపోయిన కుమారుని కోసం తండ్రి ఎలాగున పరిగెత్తుకొని వెళ్ళి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని ఇంటికి తీసుకుని వచ్చాడో, మన రక్షకుడు కూడా ఏ ఏ విషయాల్లో మనం తప్పిపోయి ఉన్నామో వాటన్నిటి విషయంలో దేవుడు మనల్ని వెతుకుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనల్ని చేర్చడానికి దేవుడు మనల్ని వెతుకుతూ ఉన్నాడు. ఒకానొక సందర్భాన్న ఒక్కో కుటుంబంతో దేవుడు లేడు. లేనందుకు జరిగినటువంటి కార్యం ఏంటంటే, చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త 11వ అధ్యాయం 32వ వచనాన్ని చదువుకుందాం. అంతట మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండుననెను. మంత్రుడైనటువంటి దేవాతి దేవుడు అక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండునని ఆమె దుఃఖంతో దేవునితో ఈ మాట అంటా ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు ఎక్కడ ఉంటూ ఉన్నాడో అక్కడ విజయాలు ఉంటాయి ప్రియులారా. దేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ ఏముంటాయి? విజయాలు ఉంటాయి. దానికి ఈమె అంటా ఉన్నది, నీవిక్కడ ఉంటే నా సహోదరుడు చనిపోయేవాడు కాదు. దేవుడున్న దగ్గర మరణం ఉండదు.
దేవుడున్న దగ్గర దుఃఖం ఉండదు, దేవుడున్న దగ్గర అవమానం ఉండదు. అందుకని మేము ఇంత ఏడుస్తున్నామయ్యా, 3 రోజుల క్రితమే నీకు చెప్పి పంపించాం లాజరుకు సీరియస్గా ఉందని, నువ్వు రాలేదు, నీవిక్కడ ఉంటే ఇది మాకు సంభవించేది కాదని వారు దుఃఖంతో దేవుని ఎదుట ఏడుస్తూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మనతో ఉంటే మనకిక మరణం ఉండదు ప్రియులారా. అలాగని మరణం ఉండదు కాబట్టి మనం చనిపోయే పరిస్థితి ఉండదా అంటే, చనిపోయే పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో దేవుడు తొలగిస్తాడు. కొన్ని సందర్భాల్లో మనం చనిపోయినా కూడా మరలా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మరలా పునరుద్ధాన బలంతో దేవుడు మనల్ని లేపుతానని కూడా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మరియ మార్తలతో లేనందుకు లాజరు చనిపోయాడు. ఆయన ఉంటే జీవం. అందుకని ఆయన వచ్చిన తర్వాత ఏమంటున్నారు? ప్రభువా, ఇప్పటికే 4 రోజులు అయిపోయింది, శవం దుర్వాసన కొడతా ఉంది అంటా ఉంటే దేవుడు పునరుత్థానమును జీవమును నేనే అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అందుకని రాతిని పొర్లించి లాజరును పేరు పెట్టి పిలిచి దేవుడు బయటికి తీసుకుని వచ్చాడు. దేవుడు తన ప్రియబిడ్డలతో ఉండి ఘనకార్యాలు జరిగించాడు. ఉదాహరణకు శిష్యులందరూ కూడా ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు, లేక పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆయన నిద్రపోతూ ఉన్నాడు. అప్పుడు అదంతా అలల చేత, గాలి చేత, తుఫాను చేత గందరగోళం అయిపోయి మునిగిపోయే పరిస్థితి వస్తే దేవుడు ఓడలోనే ఉన్నాడు, పడవలోనే ఉన్నాడు, ఆయన నిద్రపోతూ ఉన్నాడు. దేవుడు మనతో ఉన్నాడు కదా, మనకేం కాదు అనుకోవట్లేదు. అనుకోకుండా వారు టెన్షన్ పడి, అయ్యా ఏంటి అలాగ నిద్రపోతూ ఉన్నావు, మేము నశించిపోతూ ఉంటే నువ్వు హాయిగా నిద్రపోతూ ఉన్నావే అని దేవుణ్ణి అంటూ ఉన్నారు. అప్పుడు దేవుడు వారిని గద్దించి, ఇంకా మీకు విశ్వాసం రాదా, ఇంకా మీకు బుద్ధి రాదా, ఇంకా మీరు బలపరచబడలేరా, ఇంకా మీరు ధైర్యంగా ఉండలేరా, నేను మీ దగ్గరే ఉన్నాను కదా, ఏం జరుగుద్దని మీరు టెన్షన్ పడుతూ ఉన్నారని దేవుడు వారిని గద్దించి, గాలిని కూడా దేవుడు అక్కడ గద్దించగానే ఏమైందంట, మిక్కిలి నిమ్మలమాయనని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఎక్కడుంటే అక్కడ నిమ్మలము, నిదానము, నిబ్బరము, శాంతి, సమాధానము ఉంటా ఉన్నది ప్రియులారా.